నేను దేవుణ్ణి గనక నేను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాను, అందరినీ ప్రేమిస్తూ ఉన్నాను, నా సింహాసనాన్ని వదిలిపెట్టి నేను ప్రేమిస్తూ ఉన్నాను కదా. నువ్వు పాపివైన సమయంలో కూడా నేను నిన్ను ప్రేమించాను కదా, తప్పిపోతూ ఉన్న సమయంలో కూడా నేను నిన్ను ప్రేమించాను కదా. తప్పిపోతూ ఉన్న నీ కుమార్తె కొరకు, కుమారుని కొరకు, నీ బంధువుల కొరకు ఏ రోజైనా కానీ విజ్ఞాపన చేశావని దేవుడు అడిగితే నీ దగ్గర సమాధానము ఉన్నదా? నెహెమ్యా ప్రార్థించాడు, ఇశ్రాయేలు ప్రజల కొరకు ప్రార్థించాడు, విజ్ఞాపన చేశాడు. అయ్యా, వారి పాపములు నేను ఈరోజు మోకరిల్లినైన దేవా, వారి పాపములన్నీ కడిగి వేయమని అడుగుతూ ఉన్నాను ప్రభువా అని మోకరిల్లి ప్రార్థన చేసి వారి విజ్ఞాపనలన్నీ కూడా నెహెమ్యా అడుగుతూ ఉంటే, మన కుటుంబంలో ఉన్న మన బిడ్డల వారి యొక్క విజ్ఞాపనలు ప్రార్థన చేసేవారిగా మనము ఉండలేమా? నెహెమ్యా ఏ విధంగా ప్రార్థన చేశాడో ఒకసారి చూద్దాము రండి. నెహెమ్యా ఎవరి కొరకు ప్రార్థన చేశాడో కూడా ఒకసారి చూద్దాము రండి. నెహెమ్యా గ్రంథములో గనక మనం వెళ్ళినట్లయితే చక్కని మాటలు ఇక్కడ పొందపరచబడుతూ ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజల కొరకు నెహెమ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తప్పిపోయిన ఇశ్రాయేలు ప్రజల కొరకు నెహెమ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునికి దూరముగా ఉన్న ఇశ్రాయేలు కొరకు నెహెమ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలా ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే దుఃఖముతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనంలో రెండో వచనంలో నా సహోదరులలో హానానీయును ఒకడు యూదులలో కొందరు వచ్చి చెరపట్టబడిన శేషములో తప్పించుకొనిన యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడగగా, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచూ ఉన్నారు. వారు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందున్న దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఏంటంట? నా సహోదరులో హనానీయాను ఒకడు యూదులలో కొందరు వచ్చి చెరపట్టబడిన శేషములలో తప్పించుకుని వారు యూదులను గూర్చియు వారిని గూర్చి శ్రమ ఎలా పొందారు? చెరపట్టబడిన వారిలో కొందరు తప్పించుకొనిన వారు నెహెమ్యా దగ్గరికి వచ్చినప్పుడు వారిని గురించి అడుగుతూ ఉన్నారు. యూదులు ఎలా ఉన్నారు, ఏ విధముగా శ్రమలు పడుతూ ఉన్నారు, ఏ విధముగా తప్పించుకున్నారు అని అడిగినప్పుడు వారి దగ్గర నుంచి సమాధానము తీసుకున్న తరువాత యెరూషలేము యొక్క ప్రాకారములు కూడా పడద్రోయబడ్డాయని నెహెమ్యా గారి యొక్క చెవులకు వినిపించినప్పుడు మౌనముగా ఉండకుండా ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి, రాజు దగ్గరికి వెళ్ళి చెప్పలేదు. రాజు దగ్గర గిన్నె అందించేవాడు, రాజుకి గిన్నె అందించేవాడంటే చాలా నమ్మకమైన వాడి దగ్గరకే అతనిని కూర్చుండబెడతారనమాట. రాజు దగ్గర గిన్నె అందించేవాడే నెహెమ్యా.
నమ్మకమైన వాడినే రాజు దగ్గర గిన్నె అందించేవాడిగా ఉంచుతూ ఉంటారనమాట. నాకు బాధ వచ్చింది, నా యూదులకు బాధ వచ్చింది, శ్రమ వచ్చింది అని నన్ను వెంటనే వెళ్ళిపోయి రాజుకు చెప్పలేదండి నెహెమ్యా. చెప్పకుండా కూర్చుండి ఏడ్చి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉన్నాడంట. దుఃఖముతో ఉపవాసం ఉన్నాడు. నెహెమ్యా యొక్క ఇశ్రాయేలు ప్రజల కోసము, యూదుల కోసము యెరూషలేము ప్రాకారములు పడగొట్టబడ్డాయని, బంధువులు శ్రమలు పడుతున్నారని కాదు, ఇంకా అదే విధముగా యూదులు శ్రమలు పడ్డారని అవన్నీ కూడా కలుపుకొని ప్రాకారాలు కూడా పడగొట్టబడ్డాయని తెలుసుకొని, గోడలు కూడా చల్లా చెదురైపోయాయని తెలుసుకొని ప్రార్థన చేస్తూ ఉంటే, జీవము కలిగిన నీ కుమారుడు, నీ కుమార్తె, నీ బంధువులు మారు మనసు లేకపోతూ ఉంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారిగా ఉండరా మీరు? నెహెమ్యా అయితే ప్రాకారముల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నెహెమ్యా అయితే గుమ్మముల కొరకు ప్రార్థన చేసేవాడిగా ఉన్నాడు. వాటిని ఎలా కట్టాలి, వాటిని ఏ విధముగా నిలబెట్టాలి అని ప్రార్థన చేస్తూ ఉంటే, జీవము కలిగిన నీ బిడ్డల కొరకు తప్పిపోతూ ఉన్నప్పుడు ప్రార్థించే శక్తి నీలో ఉండాలి. ప్రార్థించగలిగిన, గ్రహించగలిగిన శక్తి నీలో ఉండినప్పుడు తప్పిపోయిన కుమారుడు తండ్రి చెంతకు చేరినట్లుగా దేవుడు తప్పకుండా బిడ్డలందరినీ కూడా దేవుని దగ్గరికి నడిపించేవారిగా ఉంటూ ఉంటాడు. ఎలా ప్రార్థన చేశాడంట? ఏ విధంగా ప్రార్థన చేశాడంట? అయ్యా, చెవి ఎగ్గి నీ నేత్రములు తెరిచి, ఆరో వచనములో చూడండి, చెవి ఎగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్ని దివారాత్రములు నీ దాసులైన ఇశ్రాయేలు పక్షమున, ఎవరి పక్షమునంట? ఇశ్రాయేలు పక్షమున నేను చేయు ప్రార్థన అంగీకరించుమయ్యా. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలుల కుమారుల దోషములను నేను ఒప్పుకొనుచు ఉన్నాను. నెహెమ్యా అక్కడ పాపము చేయలేదు, కానీ ఇశ్రాయేలు పక్షముగా నెహెమ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలుల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నానయ్యా. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నామయ్యా. నీ ఎదుట బహు అపహాస్యముగా ప్రవర్తించి ఉన్నామయ్యా. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమయ్యా అని అడిగితే దేవుడు క్షమించాడండి. విరోధముగా పాపము చేసిన వారిని దేవుడు దూరముగా ఉంచే దేవుడు కాదు. వారి కొరకు మనము ప్రార్థన చేయాలి. ఈ లోకం అయితే మాత్రం మనలని ఏ విధముగా చూస్తుంది అని అంటే, ఈ లోకం మనలని ఎప్పుడూ కూడా మంచిగా బ్రతికిన చెడుగానే చూస్తూ ఉంటుంది.
ఒక యవ్వనస్తులను గురించి, ఒక యవ్వనరాలను గురించి వారు చెడు మార్గంలో నడుస్తూ ఉన్నారని ఎప్పుడైనా నీ చెవుకు వినిపించిన వెంటనే వారి కొరకు మనము ప్రార్థన చేసేవారిగానే ఉండాలి కానీ వారిని దూషించేవారిగా ఉండటానికి వీలు లేదు. కుటుంబంలో ఉన్న కుమారులు కుమార్తెలు ఎవరైనా బంధువులలో పాపమునికి దగ్గరగా ఉంటూ ఉన్నారని నీ చెవులకు వినిపించింది అని అంటే వారి కొరకు మీరు ప్రార్థన చేస్తారనే మీకు దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంతేకాని ఎగతాళి చేయటానికి కాదు, దూషించటానికి కాదు, నిందించటానికి కాదు. అందుకని నెహెమ్యా చేసిన ప్రార్థన దేవుడు ఎంతగానో అంగీకరించాడో నీవు కూడా చేసిన ప్రార్థన దేవుడు అంతగానే అంగీకరిస్తూ ఉంటాడనమాట. ఎప్పుడైనా కానీ తప్పిపోయినప్పుడు కూడా మన జీవితాలని దేవుడు మనల్ని కట్టేవాడిగా ఉంటూ ఉంటాడు. మనం నీతిమంతులము కాదు. దేవుడు అంటూ ఉంటాడు కదా బైబిల్ గ్రంథంలో, మీ నీతి మీ నీతి మురుకు గుడ్డలతో సమానము. మనం నీతి మురుకు గుడ్డలతో సమానం. మనం నీతిమంతులమని, యథార్థవంతులమని, సత్యవంతులమని చెడిపోయిన వారిని దగ్గరికి వెళ్ళి దూషించటానికి కాదండి. నిన్ను రక్షించిన దేవుడు, నిన్ను మారు మనసునిచ్చిన దేవుడు, నీకు రక్షణ ఇచ్చిన దేవుడు వారి కొరకు ప్రార్థన చేయటానికే, వారి కొరకు అంగలార్చటానికే, వారి కొరకు ఏం చేయటానికి, విజ్ఞాపన చేయటానికే దేవుడు నిన్ను రక్షించి ఉంచాడు. ఎవరైనా ఏ యవనస్తులైనా దారి తప్పిపోతున్నారని చెవున మన చెవున పడిన వెంటనే మోకరించి ఏడ్చి మనం వారి కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాలి.